అదేంటో మరి ఒక అబ్బాయిలు ఎంత కష్టపడ్డా, ఎంత చెమటోడ్చి videos తీసినా కూడా ఒక లైక్ రాదు, ఒక సబ్స్క్రైబ్ రాదు. ఎందుకు ఆ విషయం అర్థమే కాదు. అమ్మాయి చిన్నగా ఒక చిన్న రీల్ చేసి స్మైల్ ఇస్తే కథం, వేలకు వేలు లైక్లు వస్తాయి, వేలకు వేలు వ్యూస్ వస్తాయి. అంటే సబ్స్క్రైబ్ అయిపోతారు. యాక్చువల్లీ ఒక అబ్బాయి కష్టపడుతూ videos తీస్తున్నాడు అంటే బతుకు బాలేదు, నా బతుకు మారాలి అనే ఉద్దేశం మాత్రమే ఉంటుంది. అంతేగాని నేను ఫేమస్ కావాలి, నేను బిగ్ బాస్ పోవాలి, <laughs> ఇలాంటి కాన్ఫిడెన్స్ అంటూ ఏమి ఉండవు. జస్ట్ లైఫ్ మారితే చాలు అనే ఒక్క ఉద్దేశం మాత్రమే ఉంటుంది, అంతే అబ్బాయి తీసే videos లలో. హాయ్ అన్న, అందరు తిన్నారన్న? నేనైతే జస్ట్ ఇప్పుడే తిన్నాను. చెప్పాను కదా పొద్దున ఎండలుంటే చేస్తాం, నీడలుంటే బతుకుతామని. సో అంత ఏం లేకుండా ఎండ పర్లేదు. పైన రెండో ఫ్లోర్ పైననే పని చేసినాం, బట్ ఎండ మాత్రం అంత లేదు, తక్కువలో ఉండే. చల్లటి గాలి చాలా బాగుండే ఈరోజు, కంఫర్ట్గానే ఉండే. చాలా బాగా భయపడ్డా ఎండలలో ఉంటే చచ్చిపోతామేమో అని, ఎందుకంటే ఎండలు అంతా ఘోరంగా కొట్టట్టినాయి కాబట్టి. సో ఈరోజు అయితే పర్లేదన్న, అసలు ఎండనే అనిపించలేదు, చల్లగా గాలి అయితే వచ్చింది, చాలా హ్యాపీగా ఉండే. కాకపోతే రెండో ఫ్లోర్ కదా, కిందికెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్ నుండి రెండో ఫ్లోర్కు 3 సిమెంట్ కట్టలు 50 కిలోలే తీసుకెళ్ళి మాలైతే కలుపుకున్నానన్న. మాల కలిపినప్పుడు ఏమనిపించలేదు, బట్ కిందికెళ్ళి రెండో ఫ్లోర్కు 3 సంచులు తీసుకెళ్ళాలి అంటే ఒక్కటి వచ్చేసి 50 కిలోలు వెయిట్ ఉంటుంది. అలాంటిది 3 సిమెంట్ కట్టలు తీసుకెళ్ళి మాల కలిపినన్న. ఇక మాల కలిపినంతసేపు ఏమనిపించలే. కింద ప్లాస్టింగ్ చేసినప్పటికీ ఆ మాల మొత్తం కింద పడుతుంది, అది తీసుకోరావాలా పైన వేయాలా, ఓ పెద్ద తలకాయ నొప్పి. మేము చేసే పని ఏంటంటే ఎలివేషన్కు ప్లాస్టింగ్ చేయడం జరిగింది ఈరోజు. అది ఒకరోజు నేను ఇసుక మోస్తున్నానని షార్ట్ వీడియో పెట్టాను రెండో ఫ్లోర్ పైన అని. అదే బిల్డింగ్కు ఈరోజు పోయినాను. ఆ రోజు లాస్ట్ అయితే మళ్ళీ ఈరోజు స్టార్ట్ మొదటి రోజుగా పోయినాను. పోయి ఆ రోజు చూసినప్పటిలోపు ఈరోజు చూస్తూ ఉంటే ఆల్మోస్ట్ రూమ్లో సెల్ఫ్లు అవన్నీ దించేసి పైన పిఓపి కూడా వాళ్ళు పెట్టించేశారు. అంటే మన కోసం ఏది ఆగదు, జరిగేది జరుగుతుంది, మనం ఉన్నా లేకున్నా ఏ పని ఆగదు. ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలనన్నా. అదే అని కాదు, ఎగ్జాంపుల్గా రిలేటివ్స్లో కూడా ఎగ్జాంపుల్ పెళ్ళి, మీకు కావాల్సిన వ్యక్తులు రాలేరు, వాడు వస్తేనే పెళ్ళి చేసుకుంటా అన్నట్టుగా ఏం ఉండదు. వాడు వచ్చినా రాకున్నా నీ పెళ్ళి అయితే ఆగదు, జరిగేది జరుగుతుంది. ఎవరి చేతిలో ఏం ఉండదన్నా. ఒక్కసారి ఇక్కడ రాసి పెట్టి ఉంటే అది ఆగది అని అంటారు కదా చాలామంది, అది నిజమే. ఉన్నా లేకున్నా దాని టైం వచ్చినప్పుడు అది జరిగిపోతూ ఉంటుంది. నేను కూడా చాలా ఓపికతో ఉంటున్నా. మానిటైజర్ ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని మనసులో చాలా బాధ. ఒక రోజు మొత్తం బాధ దాంతో స్పెండ్ చేసే రకంగా ఉంది. మరి ఒక్క షార్ట్ వీడియో అన్నా వైరల్ అవుతుందా అంటే ఎంత తీసినా ఏ దొరుకుతలేదు. అది ఒక తలకాయ నొప్పి నాకు.
చాలా ఓపికతోని ఉంటున్నా అన్న. మానిటైజర్ అయితే చాలు. ఒక చిన్న కాన్ఫిడెన్స్ అనేది వస్తూ ఉంటది. ఇంకా మంచి మంచి videos తీయాలి అన్నట్టుగా. ఇప్పటికి ఉంది. బట్ మానిటైజర్ దగ్గర నాకు కొద్దిగా బాధ అనే సాడ్‌నెస్‌లో నేనుండి సరిగ్గా videos తీయలేకపోతున్నా. అదొచ్చింది బాధ. ఇంత క్లారిటీగా, ఓపెన్‌గా ఎవరు చెప్పదలుచుకోగలుగుతారు చెప్పండి? ఇంకొకటి అమ్మాయిల గురించి చెప్పాలి అంటే అన్న నిజంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే అమ్మాయిలకే ఎక్కువ సపోర్ట్ ఉంటది. ఎక్కడైనా సరే అమ్మాయిలకు రెస్పెక్ట్ ఏమో అనుకున్నాం గానీ, ఇప్పుడు యూట్యూబ్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువ అమ్మాయిలకే ఫాలోవర్స్ ఉంటున్నారు తప్ప, మన అబ్బాయిలు ఎంత గొడ్డు కష్టం చేసినా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇక్కడ నాకు ఒక విషయం అర్థమైందన్న ఏందంటే, వీడికేమైంది గాడిదకి గాడిదుండు పని చేసుకొని బానే ఉన్నాడు గదా! వీడికెందుకు ఫాలో కావడం, సబ్స్క్రైబ్ చేయడం అనే ఉద్దేశం మీకుందా? లేకుంటే వీడు ఒక అబ్బాయిగా పుట్టినప్పుడు వీడు కష్టపడలేడా? అది మొగోడిరా బుజ్జి అన్నట్టుగా ఒక డైలాగ్ ఉంటది చూడండి. ఆ రకంగా మీరు అనుకుంటున్నారా? అన్న అబ్బాయిలా అయినా సరే కష్టపడుతుండు అంటే అది మామూలుగా కాదు. ఏదో పెద్ద సెలబ్రిటీ కావాలనే ఉద్దేశం ఎవ్వడికి ఉండది. అది ఉండే వాళ్ళకేందంటే ఆటోమేటిక్‌గా వాళ్ళ దగ్గర డబ్బులుంటే వాళ్ళు మంచి మంచి videos తీసే వాళ్ళ వ్యక్తులు ఉంటారు చూడండి అబ్బాయిలు. వాళ్ళు సింపుల్‌గా సక్సెస్ అవుతూ ఉంటారు. కానీ మేము మాలాంటి వాళ్ళు పేదవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు గొడ్డు కష్టం చేసుకొని videos తీస్తున్నాడు అంటే కేవలం మాలాంటి బతుకులు మారడానికి మాత్రమే. అంటే మా బతుకులు ఇలా ఉండకుండా ఒక మంచి పొజిషన్‌లో ఉండాలనే ఉద్దేశం మాత్రమే. ఇంకొకళ్ళకు వాళ్ళకి నచ్చిన లైఫ్ పొందాలనే ఉద్దేశంతో మాత్రమే ఇలాంటి videos తీయడం జరుగుతూ ఉంటాయి. అంతేగాని ఇక అమ్మాయిలైతే చూడండి టైంపాస్‌కు తిన్నా, తిరిగినా, వాళ్ళు నేను తాగినా ఊ అంటే లైక్, ఊ అంటే ఫాలోవర్స్, ఊ అంటే సబ్స్క్రైబ్. రామచంద్ర! వీళ్ళ గోల భరించలేకపోతున్నా స్వామి. ఏంటో మరి వాళ్ళకంత క్రేజీ ఏముందో. ఒక అమ్మాయిని చూస్తే అబ్బాయి ఆటోమేటిక్‌గా అట్రాక్ట్ అయిపోతాడు. ఆటోమేటిక్‌గా అయిపోతాడు. ఖచ్చితంగా చెప్పగలను. కానీ మరి ఎట్లా ఫాలోవర్స్ అయితున్నారో ఏమో మాకేం అర్థం కావట్లేదు గానీ, చెమటోడ్చి చిందేసినా కూడా మాకు మాత్రం ఎలాంటి కష్టానికి ఫలితం అయితే దొరుకుతలేదు. మరి ఈడ బ్రహ్మదేవుడు రాసిపెట్టిండో మా బతుకులకు మారే అవకాశం, లేకుంటే ఇంతే దాపురం అయితే అర్థం కావట్లేదు. సో, అన్న దయచేసి ఒక్క విషయం చెప్పగలను. ఈ తమ్ముని బాధ అర్థం చేసుకోండి. కష్టాన్ని అర్థం చేసుకోండి. ఇంకా మంచి videos తీయాలని హోప్ ఉంది. బట్ మానిటైజర్ అయితే నాకు ఇంకా పెద్ద మంచి కాన్ఫిడెన్స్ వస్తది అనే ఉద్దేశంతోని చాలా వెయిట్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి. ఈ videos ఏవైతే ఉంటాయో మీరు ఒక్క చిన్నగా ఆన్ చేసి పక్కన దొబ్బినా చాలు. నాకు వాచ్ అవర్స్ అనేది కవర్ అవుతూ ఉంటాయి అనేది నా బాధ. ప్లీజ్ అన్న ఈ యొక్క హెల్ప్ చేయండి. Please. Bye, good night.